సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా చంద్రన్న పాలన కొనసాగుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం నిధులను మంజూరు చేయడంతో శనివారం మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆధ్వర్యంలో స్థానిక టెక్కే మార్కెట్ యార్డ్ నుంచి శ్రీనివాస్ సెంటర్ మీదుగా సంజీవనగర్ గేట్ మున్సిపల్ ఆఫీస్ నుంచి పద్మావతి నగర్ రోడ్డు వరకు రైతులు ట్రాక్టర్లతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారని, సుమారు రెండు వందల ట్రాక్టర్లతో నంద్యాలలోని టెక్కే మార్కెట్ యార్డ్ నుంచి ర్యాలీ ప్రారంభించారని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ చంద్రన్న, పవనన్న, నరేంద్ర మోడీ సుఖీభవ అంటూ ట్రాక్టర్ల ర్యాలీపై హోరెత్తించారని, ఎన్నికల హామీ నిలబెట్టుకుని అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడతగా ఏడు వేలు చొప్పున జమ చేసిన సీఎం చంద్రబాబుకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు అన్నారు. వైసీపీ పాలనలో రైతులు అడుగడుగునా దగా పడ్డారని, అన్నదాతకు ఇచ్చిన మాట మేరకు సీఎం చంద్రబాబు నాయుడు ధ్యాన్ ధాన్యం కొనుగోలు సమయంలో ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారని, వరి, అరటి, మామిడి, మొక్కజొన్న సాగు చేస్తున్న రైతులను ఆదుకుంటున్నామని, అన్నదాత సుఖీభవ పథకం అమలుతో రైతుల్లో పండుగ వాతావరణం నెలకొందన్నారు. పదిహేను నుంచి మహిళలకు ఉచిత ఫ్రీ బస్సు పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందని తెలిపారు. అనంతరం ట్రాక్టర్ ర్యాలీ విజయవంతం చేసిన రైతులందరికీ మరియు నియోజకవర్గ మండలాల కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మంత్రి ఫరూక్ కృతజ్ఞతలు తెలియజేశారు.
అవును, తెలుసు.
ఆయన రై- ఆ, నువ్వు రైతు, ఆయన రైతు.
కొంచెం దూరం పెడితే ఎట్లా? కాదు కుమారస్వామి. అవు, నేనే సార్. సార్, ఒకసారి జన ఉండు, ఉండు, ఉండు. బుజ్జన్న, బుజ్జన్న సార్, ఉపమన ఒకసారి. ఆ. Black black.
అవు మేమే.
వినపడతా ఉందా మీకు? మీడియా వారికి అందరికీ నమస్కారం. మరి ఈరోజు రైతు బంధు కార్యక్రమంలో భాగంగా మన నంద్యాల నియోజకవర్గంలో నుంచి రైతు సోదరులందరూ ఈరోజు చాలా పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకురావాలా, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈ ర్యాలీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడం జరిగింది. మందే కొంచెం ఆలస్యమైంది. ఏదైనా సరే ఈరోజు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఇందులో భాగస్వాములైన రైతు ప్రజా బాంధవులు, రైతు మిత్రులు, రైతు సోదరులు, రైతు మిత్రులకు అందరికీ నా అభివందనాలు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ ర్యాలీని కొనసాగించాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఏదైతే సూపర్ సిక్స్ ఏదైతే చెప్పిందో అవన్నీ సూపర్ హిట్ అయినాయి. ఆ దాన్ని భాగంగా నిన్న చూశారు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఎంత వైభవంగా చేశాము. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం మనం మిగిలింది నంద్యాలలో ఈ కార్యక్రమం కూడా జయప్రదం చేయడం జరుగుతూ ఉంది. ఈ జయప్రదం చేసిన కార్యక్రమంలో రైతులందరూ కూడా సమాయత్తమై మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మనకు అనుకున్న దానికన్నా ముందే నీళ్లు వచ్చినాయి. నీళ్లు వచ్చిన తర్వాత రైతులు పంటలు వేసుకున్నారు. పంటలు వేసుకున్న తర్వాత రైతులకు కావాల్సిన కెమికల్ సంహారక మందులు కొంచెం ఇబ్బందికరంగా ఏర్పడింది. దాన్ని కూడా కొంతవరకు లోతుపాతుగా ఆలోచించి రైతులకు ఏదైతే పంటలు వేసుకుంటారో, ఏదైతే వాళ్ళకి కావాల్సిన క్రిమి సంహారక మందులు అయితే మరి ముఖ్యంగా యూరియా కానీ, పొటాష్ కానీ, అదేవిధంగా ఇతర డిఏపి ఫర్టిలైజర్స్ ఏదైనా కానీ వారికి కావాల్సినవి కూడా ప్రభుత్వం తరఫున మనం అందజేయాల్సిన బాధ్యత, కర్తవ్యం మన అందరి మీద ఉంది. అది కూడా తప్పక నెరవేరుస్తాం, తప్పక నెరవేరుస్తుందని ఆకాంక్ష మనకు మనకుంది. మనకు ఇప్పటికే ఎంతో వచ్చేది ఆ మహా ఈ మా ఈ అమెరికన్ ప్రెసిడెంట్ మహానుభావుడు లేని ట్యాక్సులన్నీ పెట్టేసి మనకు బయట నుంచి వచ్చేదానికి ఇది ఎక్కువ ట్యాక్సులు పెట్టేది. ఏదేమైనా సరే మనకు మా కర్తవ్యం మన ప్రభుత్వం తరఫున యూరియా వల్ల ఒక ఈ క్వింటాల్ యూరియా వల్ల ప్రభుత్వానికి ఎంత భారం పడుతుందో మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంత ప్రభుత్వం భరించుకుంటూ మనకు యూరియాని ఇస్తా ఉంది. ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రాష్ట్ర జీడిపి పెరగాలంటే ప్రభుత్వం ఆదాయం పెరగాలి. ఆదాయం పెరగాలంటే రైతు పండించే పంట మీదనే ఆదాయం రావాలి. ఎందుకంటే రైతు తన సొంత దానికోసం పంట పండించాడు, అదే దేశ అభివృద్ధి కోసం పండించాడు. తులసి ఉంటాడు ఆయన, నువ్వు నలభై ఎకరాలు అయినా పది ఎకరాలు ముప్పై ఎకరాలు ఆయన సొంతానికి అయితే వీళ్ళ సొంతానికి అయితే ఐదు ఎకరాలు పది రెండు ఎకరాలు చాలు. కానీ ఆయన పండించే పంట అంతా ప్రజలకు పోతుంది, పేద ప్రజలకు అందిత అవుతుంది. ప్రభుత్వం మన దగ్గర సేకరిస్తుంది, సేకరించి ప్రభుత్వం మనకు అందరికీ ఇస్తుంది. ఈ రకంగా టేక్ అండ్ గివ్ పాలసీగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేసినందుకు మరి ముఖ్యమంత్రి ముఖ్యంగా ఇక్కడ పత్రికా విలేకరులు మీరందరూ కూడా చేసి దీన్ని జయప్రదం చేసింది కోరుతున్నాం. ఎందుకంటే చాలా ట్రాక్టర్లు ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, ప్రజలు కూడా ఇబ్బంది పడకూడదు. ఈ రోజు పండగ రోజు కూడా కాబట్టి ఈ రోజు కార్యక్రమం పాల్గొనుకునే అవకాశం మళ్ళీ నాకు కలిగింది. నేను కూడా పాల్గొను, కానీ నాకు కూడా కొంచెం అనారోగ్యం కూడా కాబట్టి పాల్గొనలేకపోయినా ఏదైనా సరే తప్పకుండా రావాలని చెప్పి కార్యక్రమానికి రావడం జరిగిందని చెప్పి ముఖ్యంగా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.